కార్తీక మాసంలో నదులలో స్నానం చేస్తే ఎలాంటి శక్తి వస్తుంది? పురాణాల్లో ఏముంది? కార్తీక మాసం కొనసాగుతుంది. చాలామంది నదీ తీరాల్లో స్నానం చేస్తారు. కార్తీక మాసం చాలా పవిత్రమైన మాసం. ఈ నెలలో తెల్లవారుజామున నది స్నానం చేసి దీపారాధన చేస్తే ఎంతో శక్తి వస్తుందని పండితులు చెప్తున్నారు. శివకేశవులు అంటే పరమేశ్వరుడు, విష్ణుమూర్తి అనుగ్రహం కోసం భక్తులు పరితపిస్తుంటారు. మనము రోజు చేసే స్నానం దేహాన్ని శుద్ధి చేస్తే, కార్తీక మాసంలో తెల్లవారుజామున చేసే స్నానం ఆత్మను శుద్ధి చేస్తుంది. పురాణాల ప్రకారం ఈ మాసంలో సూర్యోదయానికి ముందే పవిత్ర నదులలో అంటే గంగా, గోదావరి, కృష్ణా వంటి నదులలో స్నానం చేస్తే గత జన్మలో చేసిన పాపాలు కూడా తొలగిపోతాయి. కార్తీక మాసంలోనే శ్రీ మహావిష్ణువు క్షీరసాగరంలో యోగ నిద్ర నుంచి మేల్కొంటాడు. ఈ మాసంలో చేసే ప్రతి మంచి పనికి అపారమైన ఫలితం లభిస్తుంది. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా.